హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మార్చి 1 నుండి కరెంటు బిల్లు కట్టే వారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నిజానికి చూస్తే ఫిబ్రవరి నెలాఖరు తర్వాత నుంచి మార్చి నుంచి అయితే కనుక మార్చి మొదటి నుంచి ఇంకా విద్యుత్ ఛార్జీలు అయితే పెంచబోతున్నట్లుగా గతంలోనే న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చింది. ముందుగా చూసినట్లయితే ఈ ఏడాది జనవరిలోనే రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపు ప్రతిపాదనలపై ఏపీ ఈఆర్సీ ప్రజా అభిప్రాయ సేకరణ కూడా చేసింది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన టారిఫ్ ప్రతిపాదనలపై ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించింది. ఏపీఈఆర్సీ చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్ నేతృత్వంలోని అధికారుల బృందం విజయవాడలో 2 రోజుల పాటు అభ్యంతరాలు స్వీకరించారు. తర్వాత జనవరి 10వ తేదీని కూడా కర్నూలులో కూడా ఈ ప్రజా అభిప్రాయాన్ని సేకరణ అయితే జరిగింది. అంటే విద్యుత్ ఛార్జీలు అయితే పెంచడానికి గతంలో అధిక ధరలకైతే కొన్నాం కాబట్టి ఎంత పెంచాలి ఏంటనేది సంబంధించి ప్రజా సర్వే కూడా అయితే చేశారు. ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయా అని చెప్పేసి. సో ఓవరాల్గా ఈ సర్వే తర్వాత వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదు అని చెప్పేసి ఏపీ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ స్పష్టం చేసింది. 2025-26 ఏడాదికి సంబంధించిన విద్యుత్ టారిఫ్లను తాజాగా ఏపీఈఆర్సీ ఒకసారి విడుదల చేసింది. ఈ క్రమంలోనే ఏపీలో ఈసారి విద్యుత్ ఛార్జీలు పెంపు అయితే ఉండదని ఏపీఈఆర్సీ చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్ వెల్లడించారు. సందర్భంగా మాట్లాడిన ఏపీఈఆర్సీ చైర్మన్ ఏ విభాగంలోనూ ఇక విద్యుత్ ఛార్జీలు అయితే ఇప్పుడు పెంచడం లేదని స్పష్టం చేశారు. సాధారణంగా టారిఫ్ ప్రకటనలు మార్చి 31వ తేదీలో విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ ఈసారి మాత్రం నెల రోజుల ముందుగానే ఫిబ్రవరిలోనే వెల్లడిస్తున్నట్లు స్పష్టం చేశారు. మరోవైపు చూస్తే గత ఏడాది చివరిలోనే రాష్ట్రంలో ఈ ఏడాది విద్యుత్ ఛార్జీలు పెంపు ఉండదని సూత్రప్రాయంగా తెలిసింది. ఏపీలోని డిస్కమ్ కంపెనీలు వార్షిక ఆదాయ నివేదిక ఏఆర్ఆర్ను ఈ ఏపీఈఆర్సీకి అందించాయి. ఈ రిపోర్టులో విద్యుత్ ఛార్జీల పెంపును డిస్కంలు ప్రతిపాదించలేదు. 2025-26లో ఒక చూసినట్లయితే కనుక ఇంచుమించు 58,868 కోట్లు రావాల్సి ఉండగా 44,185 కోట్ల ఆదాయం వస్తుందని పేర్కొన్నారు. ఇక అదే సమయంలో 14,683 కోట్ల లోటు అయితే ఉంటుందని తెలిపాయి. అయితే లోటు ఉన్నప్పటికీ కూడా ఈసారి విద్యుత్ ఛార్జీలు ఎక్స్ట్రాగా అయితే కనుక అంటే గతంలో మనకి ఏపీ విద్యుత్ ఛార్జీలపై ట్రూ అప్ ఛార్జీలని అలాగే ఎఫ్పిపిసిఏ ఛార్జీలని 2-3 సార్లు అయితే పెంచడం జరిగింది. అయితే ఈసారి ఎటువంటి విద్యుత్ ఛార్జీల భారం అయితే మోపలేదు.